హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ అరటికాయ పచ్చిశనగపప్పు తీగూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ స్మెల్తో అదిరిపోయే టేస్ట్తో సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కూరతో పాటుగా కొద్దిగా రసం చేసుకొని నంచుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా రానవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది.
ఉల్లిపాయలు
ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు అరటికాయలని పైన చెక్కు తీసేసి ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను, నల్లగా అవ్వకుండా. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకునే అవసరం లేదండి, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల అందులో టమాటాల్లో ఉన్న నీరు అదంతా బయటకు వచ్చేసి టమాటాలు పూర్తిగా మగ్గిపోతాయి. అరటికాయ ముక్కలు కూడా కొద్దిగా ఉడికిపోతాయి. నేను పచ్చిశనగపప్పుని నానబెట్టుకోలేదండి, డైరెక్ట్గా ఉడికించేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు పలుకుగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని గ్రేవీకి తగ్గట్టుగా 1 లేదా 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. మనకి గ్రేవీ అనేది పులుసు పులుసుగా ఉండదండి, కొంచెం తిక్కుగా ముద్ద కూరలాగా ఉంటుంది. అందుకని 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది, మరి 1.5 కప్పు అయితే అవసరం లేదు. అంటే పచ్చిశనగపప్పు కొద్దిగా ఉడకలేదు అనుకుంటే 1.5 కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోండి. చిన్న మసాలా అనేది తయారు చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ బియ్యం, చిన్న దాల్చిన చెక్క 1, 2 లవంగాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ మసాలా అనేది నెల్లూరు స్పెషల్ అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పొడిని పక్కన పెట్టుకొని అరటికాయ ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికింది. మరీ సన్నగా కట్ చేసుకుంటే ఇది పేస్ట్ పేస్ట్గా అయిపోతుందండి. అందుకని అరటికాయ ముక్కలు అనేవి కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి. ఇవి అరటికాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం అయితే తీసుకోదు, చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని.
ఈ మసాలా వేసిన తర్వాత కూర అనేది మరీ దగ్గరకు వచ్చేస్తుందండి, అంటే ముద్ద కూరలాగా అయిపోతుంది. ఇది చల్లారితే ఇంకా తిక్కగా అయిపోతుంది. అందుకని ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కూరతో పాటుగా టమాటా రసం చేసుకొని ఒకసారి తిని చూడండి, ఇంకా మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.